అన్న జరగండి కొద్దిగా. అన్న అన్న మళ్ళీ ఒకసారి వేయండి, ఒకసారి పూలేయండి.
కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై Telangana, జై అంబేద్కర్, జై KCR.
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా.
దేవన్న వాసు దేవన్నను బాలు వాణిదేవ వాణిదేవకను అన్నకు right side right side right side Sridhar అన్నకు రైట్ సైడ్ ఉంచు, అక్క అన్నకు రైట్ సైడ్ ఉంచు, రైట్ సైడ్ వానక్క. భాస్కర్ రావు గారిని రాని, భాస్కర్ రావు గారు రండి. సీనన్నదా సుభాష్ అన్నదా? ఏ సుభాష్ అన్న ఇట్రా.
ఓకే,
ఏ ఇక మాజీ శంకర్ అన్న ఎమ్మెల్సీలను రమ్మని. ఇట్రా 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 అంటే
ఈరోజు
కొంచెం మీరు కెమెరా కెమెరాల గడ్డం రాకండి.
అన్న
Telangana రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు K.T. Rama Rao గారు, గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, గౌరవనీయులైనటువంటి పార్టీ పెద్దలందరికీ ఈరోజు భారత రాజ్యాంగాన్ని రాసి ప్రపంచంలోనే అపురూపమైనటువంటి రాజ్యాంగం ద్వారా భారతదేశ ప్రజల అన్ని రంగాల్లో సమాన న్యాయం, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేటువంటి అవకాశం కలిగించినటువంటి మహానుభావుడైనటువంటి అంబేద్కర్ గారి వర్ధంతి. ఈ సందర్భంగా పూజ్య అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారా Telangana రాష్ట్రాన్ని సాధించి అంబేద్కర్ గారి పట్ల అపుర అపారమైనటువంటి గౌరవం, అపారమైనటువంటి భక్తి ప్రపత్తులు కలిగినటువంటి మా నాయకుడు, మన నాయకుడు అయినటువంటి KCR గారు Telangana రాష్ట్రాన్ని సాధించి సర్వతోముఖ వికాసానికి పది సంవత్సరాల కాలం పాటు అద్భుతాలను సాకారం చేసినటువంటి నాయకుడైతే, ఈరోజు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ గారు కల్పించినటువంటి పౌర హక్కుల హరణం జరుగుతూ ఉన్నది. ఒక మహానుభావుడు రాష్ట్రాన్ని సాధించడానికి రాజ్యాంగాన్ని అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుంటే, ఈరోజు పరిపాలనలో ఉన్నటువంటి నాయకుడు Revanth Reddy ఇదే దినం సాక్షిగా ఇవాళ Telangana వ్యాప్తంగా BRS Party కార్యకర్తల్ని, నాయకుల్ని అంబేద్కర్ గారి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటాం. ఈ రాష్ట్రం ఏర్పాటు చేయడానికి ఏర్పడడానికి కారకుడైనటువంటి మహానుభావుని గొప్పగా స్మరించుకుంటాం. మా నాయకుడైనటువంటి KCR దేశంలోనే ఎక్కడ లేని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, దాంతోపాటు Telangana సెక్రటేరియట్కు అంబేద్కర్ నామకరణం చేస్తే అంత గొప్ప వ్యక్తిని గొప్పగా స్మరించుకోవాలనేటువంటి నిర్ణయం మేం చేస్తే, దానికి భిన్నంగా అధికారంలో ఉండి ఏ సెక్రటేరియట్ అయితే అంబేద్కర్ గారి పేరు మీద ఉందో ఆ సెక్రటేరియట్లో కూర్చున్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఆయనను స్మరించడం లేదు, ఆయన ప్రసాదించినటువంటి హక్కుల హననం చేస్తున్నాడు. మరి అటువంటి పరిస్థితి, దుర్మార్గ పరిస్థితి ఈరోజు Telangana లో కొనసాగుతూ ఉన్నది. ఆయన వర్ధంతి దినం కూడా. ఇదే సందర్భంగా రాహుల్ గాంధీ గారు హక్కుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రాజ్యాంగాన్ని చేతపట్టుకొని నేను ప్రధాన ప్రతిపక్ష నాయకుణ్ణి, భారతదేశంలో ఏ రాష్ట్రానికైనా పోతాను, ఎక్కడికైనా పోతాను, ప్రజల కష్ట సుఖాలు విచారిస్తానంటే నన్ను పోనివ్వట్లేదని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నాడు. మరి ఆయన కనుసన్నల్లో కొనసాగుతున్నటువంటి ఈ Telangana ప్రభుత్వం ఏ రకంగా హక్కుల హననం చేస్తూ ఉన్నదో చూస్తూ ఉన్నాం. మొన్న లఘుచర్లో ఒక ఘటన జరిగితే పరామర్శించడానికి పోయినటువంటి నేను, నాతో పాటు ఉన్నటువంటి మిత్రులు, ఇతరత్ర పార్టీ నాయకులందరినీ కూడా ఇవాళ కౌన్సిల్లో నేను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కడ ఏది జరిగినా కూడా పోయే వలసినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. మేము పోతేనో నిర్బంధాలు, మీకు అదే పరిస్థితి ఏర్పడితే రాజ్యాంగ ఉల్లంఘన అనేటువంటి మాటలు చెప్తా ఉన్నారు. అందుకనే ఖచ్చితంగా ఈరోజు ఈ Revanth Reddy ప్రభుత్వం గడచిన సంవత్సర కాలంగా ఆయన చేసినటువంటి నిర్వాహకం ఏంటంటే మూడు తిట్
పూర్ణంగా ఆకలింపు చేసుకుని లక్షల సంఖ్యలో ప్రజల్ని సమీకరిస్తూ Telangana రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను వారికి విడమర్చి వివరిస్తూ ఎక్కడ Telangana సమాజానికి ఏ నొప్పి కలిగినా ఏ ఇబ్బంది కలిగినా వారికి అండగా ఉంటూ Telangana సబ్బండ వర్ణాల కోసం పోరాడిన నాయకుడు KCR గారి నాయకత్వంలో అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగం ఏ స్ఫూర్తి ఏ దిశనైతే ఇచ్చిందో అందులో పొందుపరిచిన ఆర్టికల్ మూడు ఆధారంగా సంక్రమించిన ఈ Telangana రాష్ట్రంలో ఇవాళ నిజంగా కూడా కొన్ని బాధాకరమైన పరిస్థితులు నెలకొని ఉన్నాయి. మొన్ననే పోయిన వారం రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చిన రోజును రాజ్యాంగ దినోత్సవంగా పోయిన వారం జరుపుకున్నాం. మరి ఈరోజు వారి వర్ధంతి. అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన ప్రిన్సిపల్స్ చెప్పారు. ఈక్వాలిటీ, లిబర్టీ, ఫ్రెటర్నిటీ, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. మరి ఈరోజు నిజంగా కూడా Telangana రాష్ట్రంలో స్వేచ్ఛ అనేది Congress ప్రభుత్వం హరిస్తూ ఉన్నది. అంబేద్కర్ బతుకున్నప్పుడు అవమానించింది ఇదే Congress పార్టీ, అంబేద్కర్ జీవించి ఉన్నప్పుడు అవమానించింది ఇదే Congress పార్టీ. అంబేద్కర్ గారు ఈరోజు మన మధ్యన భౌతికంగా లేకపోతే ఈరోజు మళ్ళొక్కసారి తిరిగి Congress ప్రభుత్వం వారిని అవమానిస్తూ ఉన్నది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా నూట ఇరవై ఐదు ఫీట్ల నూట ఇరవై ఐదు అడుగుల నిడివితో బ్రహ్మాండంగా KCR గారు హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్లో ఉన్న Telangana సచివాలయానికి వారి పేరు పెట్టడమే కాదు, Telangana సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ గారి పేరు పెట్టి గౌరవించడమే కాకుండా ఆయన స్ఫూర్తితో నిరంతరం అక్కడ కూర్చునే పాలకులు పరిపాలించాలని ఎల్లవేళలా ఆయన మనకు దిశానిర్దేశం చేసే విధంగా అక్కడికి కొన్ని కొన్ని కేవలం కూతవేటు దూరంలోనే అంబేద్కర్ గారి విగ్రహాన్ని అద్భుతంగా ఏర్పాటు చేశారు. చేయడమే కాకుండా ప్రకాష్ అంబేద్కర్ గారిని కూడా ఆహ్వానించి రాజకీయాలకు అతీతంగా బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు నిర్బంధిస్తున్నది, అణిచివేస్తున్నది మమ్మల్ని కాదు, భారత రాష్ట్ర సమితి నాయకులను కాదు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్న వాళ్ళని కాదు. మీరు నిర్బంధిస్తున్నది ఆ నూట ఇరవై ఐదు ఫీట్ల ఎత్తున ఈరోజు మొత్తం హైదరాబాద్ను, మొత్తం భారతదేశానికి స్ఫూర్తినిచ్చే విధంగా అక్కడ నిలుచొని ఉన్న మహానుభావుడు అంబేద్కర్ గారిని మీరు నిర్బంధిస్తూ ఉన్నారు. మీకు కోపం ఉంటే మా మీద ఉండవచ్చు, KCR గారి మీద ఉండవచ్చు, భారత రాష్ట్ర సమితి మీద ఉండొచ్చు, మా మీద అక్కసు ఉండొచ్చు. కానీ ఆ అక్కసును ఒక మహానుభావుడు ఏప్రిల్ పద్నాలుగు వారి జయంతి, డిసెంబర్ ఆరు అంబేద్కర్ గారి వర్ధంతి, మధ్యలో రాజ్యాంగ దినోత్సవం కూడా ఉన్నది. ఈ మూడు సందర్భాల్లో కూడా బ్రహ్మాండంగా అక్కడ కార్యక్రమాలు చేయవచ్చు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర విగ్రహం దగ్గర ఒక అద్భుతమైన మ్యూజియం కూడా ఏర్పాటు చేసినాం. దాన్ని ఈ రోజు వరకు మీరు పట్టించుకోరు. కనీసం తాళాలు కూడా తెరవకుండా గేట్లకు తాళాలు వేసి పెట్టి అపరిశుభ్రంగా ఈరోజు ఆ మహనీయుణ్ణి అవమానించే విధంగా వారిని కూడా నిర్బంధించి పెట్టింది Congress పార్టీ అని చెప్పడంలో ఎలాంటి రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ మాకు లేనే లేదు. ఇవాళ ఆ మహానుభావుడి దగ్గరికి మేము పోతాము అంటే, ప్రజాస్వామికంగా నిరసన చెప్తాము అంటే, మా నాయకుల వ్యక్తిగత స్వేచ్ఛను, మా ప్రజాస్వామిక హక్కును కాలరాస్తున్న ప్రభుత్వానికి నిరసనగా మేము అక్కడికి పోతామంటే మూడు నాలుగు వందల మంది పోలీసులను పెట్టినారు కదా ముఖ్యమంత్రి గారు. నేను అడుగుతా ఉన్నా, ఆ మూడు నాలుగు మంది మూడు నాలుగు వందల మంది పోలీసులకు మీరు పెట్టిన ఖర్చుతో ఆ ప్రాంగణం మొత్తం పరిశుభ్రం చేయరాదా? అక్కడ బ్రహ్మాండంగా ఈరోజు ఆ మహానుభావుడికి నివాళి అర్పించే కనీస సంస్కారం లేదా నీకు? నీకు నీ ప్రభుత్వానికి కనీసం ఆ ఇంగితం కూడా లేదా? అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, Revanth Reddy ని నేను అనేది ఒకటే, మీరు నిర్బంధిస్తున్నది, స్వేచ్ఛను హరిస్తున్నది మాది కాదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న ఆయన ఆయన సామాన్యుడు కాదు, ఒక అసామాన్యుడు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విశ్వవిఖ్యాత మేధావుల్లో ఒకటిగా గుర్తించబడ్డవాడు. ప్రపంచంలోని గొప్ప విశ్వవిద్యాలయాలు హార్వర్డు అలాంటి విశ్వవిద్యాలయాలు కూడా అంబేద్కర్ గారిని తలుచుకొని వారి విగ్రహాలు పెట్టుకుని ఇవాళ కూడా కొలుచుకుంటా ఉన్నాయి. ఆక్స్ఫర్డ్లో కూడా వారి విగ్రహం ఉంది. మరి అట్లాంటి అంబేద్కర్ గారి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం మన హైదరాబాద్లో ఉంటే, నీ సెక్రటేరియట్కు నాలుగు అడుగుల దూరంలో ఉంటే, నీకు అక్కడికి వెళ్ళి నివాళులు అర్పించే సంస్కారం లేని ఒక కుసంస్కారి నువ్వు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు భారత రాష్ట్ర సమితి తరపున డాక్టర్ బాబాసాహెబ్ వర్ధంతి రోజు సూటిగా ముఖ్యమంత్రి గారిని కొన్ని ప్రశ్నలు నేను అడగదలుచుకున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని, నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహాన్ని నిర్లక్ష్యం చేయడం వెనుక నీకున్న ఉద్దేశం ఏంది? ఇది ఆయన ఆలోచన విధానాన్ని ఒక రకంగా అవమానించడమా? లేదా నీ Congress పార్టీ అధినాయకత్వం, పెద్ద నాయకులందరూ ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో, అంబేద్కర్ గారు కావచ్చు, లేదా మా Telangana బిడ్డ పివి నరసింహారావు గారు కావచ్చు, ఎట్లయితే Congress అధినాయకత్వం మొదటి నుంచి అవమానాలు పాలు చేస్తూ వచ్చిందో, మీ పైనుంచి వచ్చిన డైరెక్షన్ హైకమాండ్ నుంచి ఏమైనా ఉన్నదా చెప్పాలా మీరు? లేకపోతే ఆయనను ఈ రకంగా అవమానించాల్సిన అవసరం ఏముంది ఆలోచన చేయాలి. అదే మాదిరిగా మీరే అన్నారు KCR గారు దళిత బంధు అనే ఒక విప్లవాత్మకమైన పథకం తెస్తే దళిత బంధు కాదు, మేము అంబేద్కర్ అభయహస్తం తెస్తున్నాం అని అంబేద్కర్ గారి పేరు పెట్టే మీరు మీ మేనిఫెస్టోలో ప్రకటించినారు. ఇవాళ సరిగ్గా సంవత్సరం అయింది నీ ప్రభుత్వం వచ్చి. మరి సంవత్సరం తర్వాత అటు దళిత బంధు లేదు, ఇటు అంబేద్కర్ అభయహస్తము లేదు. దళిత బంధు డిమాండ్ చేస్తున్న దళిత సోదరుల మీద కేసులు మాత్రం దండిగా పెడుతున్నారు. ఇదేనా మీరు అంబేద్కర్ గారికి ఇచ్చే నివాళి? ఇదేనా దళితుల పట్ల మీ ప్రభుత్వానికి మీ పార్టీకి ఉన్న ప్రేమ అని నేను ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నా. అదే మాదిరిగా KCR గారు కేవలం మాటలకు పరిమితం కాలేదు. డాక్టర్ బాబాసాహెబ్ విద్యతోనే వికాసం వస్తుంది, వికాసంతోనే విజ్ఞానం పెరిగి సమాజంలో సమానత్వం వస్తుంది అని నమ్మిన మహానుభావుడు. అందుకే వారి పేరు మీదే doctor Babasaheb Ambedkar overseas scholarship పేరిట వేలాది మంది విద్యార్థులను, ఏడు వేల మంది పైచిలుకు విద్యార్థులను, Telangana బిడ్డలను, దళిత బహుజన వర్గాలకు సంబంధించిన బిడ్డలను విదేశాలకు పంపింది Telangana ప్రభుత్వం KCR గారి నాయకత్వంలో. ఇవాళ ఆ పిల్లలు రెండవ ఇన్స్టాల్మెంట్ కూడా రాకుండా మా ప్రభుత్వం మొదటి ఇన్స్టాల్మెంట్ ఇస్తే ఈరోజు రెండవ ఇన్స్టాల్మెంట్ కోసం దేశ విదేశాల్లో అల్లాడుతున్న విషయం మీకు కనీసం తెలుసా? నేను అడుగుతా ఉన్నా. వారిని ఎందుకు పట్టించుకోవట్లేదు? విద్యార్థుల ఉన్నత విద్య, విదేశాల్లో వారు అభ్యసిస్తున్న విద్య Telangana సమాజానికి, భారతదేశానికి ఉపయోగపడదా? వారి ఉద్ధరణకు, దళిత ఉద్ధరణకు, బహుజనుల ఉద్ధరణకు ఉపయోగపడదా అని నేను అడుగుతా ఉన్నా. అదే మాదిరిగా విద్యతోనే వికాసం వస్తుందని KCR గారు నమ్మి బహుజన పిల్లల కోసం Telangana రాష్ట్రంలో, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా వెయ్యి పైచిలకు గురుకుల పాఠశాలలు పెడితే ఇవాళ ఆ గురుకుల పాఠశాలల్లో నలభై ఎనిమిది మంది పిల్లలు చావుల పాలైనారు. మేము ఆ విద్యార్థులను మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కిస్తే మీరు ఆ పిల్లల్ని పాడెనెక్కిస్తా ఉన్నారు. మరి మేము ఈ గురుకులాలు బాగుపడాలి, అందులో చదువుతున్న లక్షల మంది పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనే ఆలోచనతో ఏర్పాటు చేసిన గురుకులాలను నిర్లక్ష్యం చేయడమే మీరు అంబేద్కర్ గారికి ఇచ్చే నివాళ మేము అడుగుతా ఉన్నాం. మా పిల్లలు, మా BRS విద్యార్థి విభాగం పిల్లలు గురుకుల బాట బట్టి వారం రోజులుగా గురుకులాలు తిరుగుతూ ఉన్నారు. అక్కడ నెలకొని ఉన్న స్థితిగతులు మా BRS విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కనుక్కొని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి రాబోయే శాసనసభ సమావేశాల్లో, శాసన మండలి సమావేశాల్లో తేవాలే, సమాజం దృష్టికి తేవాలే, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలే, ప్రధాన ప్రతిపక్షంగా మా పనిచేయాలని మేము ఆ పనిలో నిమగ్నమై ఉన్నాం. మరి ఎందుకు గురుకుల బాటను అడ్డుకుంటున్నది నీ ప్రభుత్వం? పోలీసులతో, అధికారులతో మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద కేసు పెట్టించిన నేను అడుగుతా ఉన్నా, మా విద్యార్థి నాయకుల మీద కేసులు పెడతా ఉన్నారని నేను అడుగుతా ఉన్నా. సమాజంలో జరుగుతున్న దోపిడీని అడ్డుకొని మీరు చేస్తున్న అన్యాయాలను ప్రశ్నించినందుకేనా నిన్న మా నాయకులు మొత్తం మా గౌరవ ఎమ్మెల్యేలందరినీ ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి దాదాపు పదహారు పదిహేడు గంటల పాటు నిర్బంధించడమేనా మీరు అంబేద్కర్ గారికి ఇచ్చే నివాళిని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ చివరిగా నేను ఈ Congress పార్టీని అడిగేది ఒకటే, ఇప్పుడే పెద్దలు మధుసూదనాచారి గారు చెప్పినట్టు రాజ్యాంగ రక్షకుడిగా పోజులు కొట్టే రాహుల్ గాంధీ నీకు ఉత్తరప్రదేశ్లోకి రానియకపోతేనేమో ఉక్రోషం వస్తున్నది, నేను ఉత్తరప్రదేశ్లో నిన్ను పర్యటించనీయకపోతే షా నేను ప్రతిపక్ష నాయకుడిని నన్నెందుకు తిరగనీయరు అంటున్నావు. మరి మేము ప్రజలు ఎన్నుకున్న నాయకులం కాదా? మేము ప్రజాప్రతినిధులం కాదా? మా మధుసూదనాచారి గారు శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు కాదా? నీకే హోదా అయితే పార్లమెంట్లో ఉన్నదో మా మధుసూదనాచారి గారికి Telangana లో అదే హోదా లేదా? మరి ఎందుకు ఇక్కడ గొంతు నొక్కుతున్నది నీ Congress ప్రభుత్వం? కొడంగల్ దళిత బిడ్డలు, కొడంగల్ గిరిజన బిడ్డలు ఎక్కడున్నావయ్యా రాహుల్ గాంధీ, నువ్వెందుకు వస్తలేవు మా దగ్గరికి? నీ ముఖ్యమంత్రి మా భూములు గుంజుకుంటుంటే, మా వాళ్ళను జైల్లో పెడితే, అర్ధరాత్రి మా ఇంటి మీద తలుపులు పలగొట్టి దాడి చేస్తుంటే ఎక్కడ ఉన్నావని చెప్పి ఢిల్లీకి వచ్చి ఆక్రోశించినా ఇక్కడికి వస్తలేవు కదా రాహుల్ గాంధీ గారు. ఇదేనా మీరు చెప్పే స్వేచ్ఛ, స్వమానత్వం, సౌభ్రాతృత్వం? ఇదేనా మీరు మాట్లాడే రాజ్యాంగ రక్షణని రాహుల్ గాంధీ గారిని కూడా అడుగుతా ఉన్నా. దయచేసి చెప్పేదొకటి చేసేదొకటి అన్నట్టు కాకుండా డాక్టర్ బాబాసాహెబ్ రచించిన రాజ్యాంగం మీద కనీస జ్ఞానం, కనీస మర్యాద ఉన్న రాహుల్ గాంధీ గారు ఇకనైనా నీ Congress పార్టీకి, Congress ప్రభుత్వానికి హితోపదేశం చేయి, వారికి చెప్పు ఈ వ్యక్తిగత దాడులు, వ్యక్తిత్వ హననాలు, రాష్ట్రంలోని బలహీన వర్గాల మీద జరుగుతున్న జులుం ఏదైతే ఉన్నదో ఈ విషయంలో నీ ముఖ్యమంత్రికి సద్బుద్ధిని ప్రసాదించే విధంగా ఆ అంబేద్కర్ గారి సాక్షిగా, అంబేద్కర్ గారి వర్ధంతి సాక్షిగా ఖచ్చితంగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ, మరి ఇవాళ మమ్మల్ని పోనీయకుండా మేము పోదామనుకున్నాం. ఆ నూట ఇరవై ఐదు అడుగుల నిడివున్న డాక్టర్ బాబాసాహెబ్ విగ్రహం దగ్గర పోయి అవసరమైతే స్వయంగా మేమే చీపుర్లు బట్టి, ఈ ముఖ్యమంత్రి పట్టించుకుంటలేడు, ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు, మేమే శుభ్రం చేద్దాం చీపుర్లు బట్టి అని మేము బయలుదేరుతుంటే మా అందరి ఇళ్ల ముంగట పోలీసులు, మా ఎమ్మెల్యేలు, మా నాయకులందరూ హౌస్ అరెస్ట్. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా? నువ్వు పరిశుభ్రం చేయవు, నువ్వు పట్టించుకోవు, మమ్మల్ని ఈరోజు ఇక్కడ హౌస్ అరెస్ట్ చేస్తా ఉన్నావు. మా తెలంగాణ భవన్, మా పార్టీ కేంద్ర కార్యాలయం, ఇక్కడ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం చేసుకుంటామంటే ఇలా మీరు బయటికి పోయి చూడొచ్చు, గేటు ముందా ఈరోజు దాదాపు ఒక వంద మంది పోలీసులు ఉన్నారు. ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? మీరు చెప్పిన ఇందిరమ్మ రాజ్యం ఇదేనా? ఎమర్జెన్సీ రోజులను తలపించే విధంగా ఎక్కడికక్కడ పోలీసులతో గొంతు నొక్కే ప్రయత్నం చేయడమే మీరు చెప్పిన ఇందిరమ్మ రాజ్యం అని నేను అడుగుతా ఉన్నా. చివరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, కేసులు ఎన్నైనా పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి, మా నాయకుల మీద మీరేం చేసినా పర్వాలేదు, కానీ తొమ్మిదో తారీఖు నుండి ప్రారంభమయ్యే శాసనసభ సమావేశాల్లో, శాసన మండలి సమావేశాల్లో తప్పకుండా మీ ప్రభుత్వం యొక్క నిర్వాకాన్ని, సంవత్సరం పూర్తయిన తర్వాత మీ రాష్ట్ర ప్రజలకు చేస్తున్న అన్యాయాన్ని ఎలుగెత్తి కొట్లాడుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం, పోరాడుతూనే ఉంటాం. వెనక్కి తగ్గే ముచ్చటనే లేదనే మాట మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
KCR గారు
మాట్లాడుతూ నిన్న Revanth Reddy మాట్లాడుతూ KTR హరీష్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, KCR బుద్ధి చెప్పాలి, ఇంటికి పెద్ద కాదు పార్టీకి కూడా పెద్ద బుద్ధి చెప్పాలని చెప్పేసి అంటున్నాడు. మీ కామెంట్?
Revanth Reddy మాట్లాడిన మాటలు సంవత్సర కాలంగా రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. నోటికి హద్దు అదుపు లేకుండా, కనీసం మర్యాద సంస్కారం అనేది లేకుండా, గతంలో సోనియా గాంధీ గారిని ఎట్లయితే ఇదే నోటితో, అడ్డమైన నోటితో దూషించినాడు, సోనియా గాంధీ గారిని బలిదేవత అని ఆనాడు వేరే పార్టీలో ఉండి దూషించాడు, అదే పద్ధతిలో ఇవాళ మళ్ళీ Telangana ప్రదాత KCR గారిని మళ్ళీ ఈయన మాట్లాడిన మాటలు రాష్ట్ర ప్రజలు మొత్తం చూసినారు. KCR గారికి Revanth Reddy వచ్చి ఏదో చెబితే ఆయనకు నేర్చుకోవాల్సిన అవసరం కానీ పట్టించుకోవాల్సిన అవసరం కానీ లేదు. ఒకటి. రెండవ మాట నేను వారికి గుర్తు చేసేది, మర్యాద అనేది ఇచ్చి పుచ్చుకుంటే బాగుంటుంది.
ఈయన స్థాయిలో లేడు కదా.
మర్యాద ఒకరు అడుక్కుంటే రాదు. నాకు మర్యాద ఇవ్వండి, నా కుర్చీకి మర్యాద ఇవ్వండి అంటే అడుక్కుంటే రాదు. మూడో మాట చివరిగా నేను చెప్పేది, Revanth Reddy కి నేను నేనే చెప్తా ఉన్నా సూటిగా, నేను పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా చెప్తా ఉన్నా, నీ నోరు మారితే, నీ మాట మారితే, నువ్వు KCR గారిని గౌరవిస్తే తప్పకుండా నీ పదవిని గౌరవిస్తాం, తప్పకుండా ముఖ్యమంత్రి స్థాయిని గౌరవిస్తాం. కానీ నీ కారు కూతలు మానకపోతే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు నువ్వు ఒక మాట మాట్లాడితే పది మాటలు మేము కూడా మాట్లాడతాం. నువ్వేం చేసుకున్నా సరే, నువ్వు ఎన్ని కేసులు పెట్టుకున్నా సరే మేము వెనక్కి తగ్గం. ఇక చివరిగా ఇంకొక మాట కూడా మీడియా మిత్రులతో నా విజ్ఞప్తి, నా ప్రార్థన, మేము ప్రభుత్వాన్ని ఈ శాసనసభ సమావేశాల్లో స్పష్టంగా అడుగుతున్నాం. మేము అడగబోయే ప్రశ్నలు ప్రజలకు సంబంధించిన ప్రశ్నలు అడుగుతాం. మాకు వ్యక్తిత్వం వ్యక్తిగతంగా మా మీద కేసులు పెట్టినా వాటిని మేము పట్టించుకోం. వ్యక్తిగతంగా మా ఇండ్ల ముంగట వందల మంది పోలీసులను పెట్టినా పట్టించుకోం. లగచర్ల గురించి అడుగుతాం, గురుకులాల పరిస్థితుల అధ్వాన పరిస్థితుల గురించి అడుగుతాం, నిలదీస్తాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నెలకొని ఉన్న వ్యవసాయ సంక్షోభం గురించి తప్పకుండా అడుగుతాం.
ఉద్యోగం ఉద్యోగం
ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వ నిర్వాకం వల్ల ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్న వైనాన్ని తప్పకుండా గుర్తు గుర్తు చేస్తాం, నిలదీస్తాం. నాలుగు వందల ఇరవై హామీలు ఏదైతే ఈ ప్రభుత్వం ఇచ్చి గద్దెనెక్కి సంవత్సరం గడిచినా కూడా అమలు చేయట్లేదో వాటి విషయంలో ప్రశ్నిస్తాం. రాష్ట్రంలో నేతన్నలు ఆత్మహత్యలు చేసుకుంటున్న వైనాన్ని ప్రస్తావిస్తాం. ప్రతి ప్రజా సమస్యని స్పృశిస్తూ తప్పకుండా మేము డిమాండ్ చేస్తున్నాం. శాసనసభ సమావేశాలు కూడా కనీసం నెల రోజులు నడపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ నెల రోజుల్లో తప్పకుండా రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్యని మాకు టైం ఇవ్వండి, గొంతు నొక్కకండి. తప్పకుండా ప్రతి సమస్యను ప్రజల తరపున మేము లేవనెత్తుతాం, కొట్లాడతాం. శాసన మండలి, శాసనసభలో మా గొంతును రాష్ట్ర ప్రజల తరపున తప్పకుండా వినిపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
Telangana Telangana తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి KCR గారిని ముఖ్యమంత్రిగా ఆహ్వానించడం మీడియా ముఖంగా పొన్నం ప్రభాకర్ గారిని స్వయంగా పంపి
కాసేపటి కిందట అపాయింట్మెంట్ కోరారు.
అసలు Telangana తల్లి
కూడా ఆహ్వానించారు.
పెట్టే Telangana తల్లి అయితే బాగుండు.
Telangana తల్లి విగ్రహం అనేది ఏర్పాటు జరిగినాడు Revanth Reddy గారు ఎక్కడున్నారో, వారు చెప్తున్న ఈ మిగతా నాయకులు ఎక్కడున్నారో మాకు తెలియదు. Telangana తల్లి అనేది Telangana ప్రజల ఆలోచనలకు, ఆశయాలకు, Telangana ప్రజల ఆవేదనకు, ఆర్తికి అన్నిటికీ ప్రతిరూపంగా ఆనాడు ఉద్యమ సమయంలో KCR గారు ఒక్కరుగా నిర్ణయం తీసుకోలేదు. Telangana పౌర సమాజంలోని పెద్దలు, ఇక్కడ ఉండే కవులు, కళాకారులు, రచయితలు, సాహితీవేత్తలు, శిల్పులు అందరి ఆలోచనల సమాహారంగా అందరితో చర్చించిన తదుపరి చివరికి రెండు వేల ఏడవ సంవత్సరంలో ఆనాటి అప్పటి నిర్బంధాల Congress ప్రభుత్వం నిర్బంధించే ప్రయత్నం చేసిన వేల మంది మధ్యన ఒక దేవతను ఊరేగించినట్టుగా ఊరేగించి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించిన నాయకుడు KCR గారు. అట్లాంటి KCR గారికి ఇవాళ ఎవరో వచ్చి ఆహ్వానించడం, ఎవరో వచ్చి చెప్పడం పెద్ద ఇష్యూ కాదు ఒకటి. రెండవది, Revanth Reddy గారు ప్రతిష్ఠిస్తున్నది Telangana తల్లా లేకపోతే Congress తల్లా ఎవరు అనేది ఇంతవరకు ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆ తల్లికి రూపము ఇష్టం వచ్చినట్టు మార్చి ఇవాళ ముఖ్యమంత్రి పదవి అంటే అదేదో పిచ్చోడి చేతిలో రాయిలాగా, ఆయన సొంత ఇంట్లో ఏదో కార్యక్రమంలాగా ముఖ్యమంత్రి గారు అసలు కనీసం Telangana సమాజం ముందు Telangana తల్లి రూపం ఎందుకు మారుస్తున్నారు, మార్చవలసిన అవసరం ఏముంది అంటే ఇక ప్రభుత్వాలను మారిన ప్రతిసారి లోగోలు మారాలి, ప్రభుత్వాలు మారిన ప్రతిసారి నెంబర్ ప్లేట్లు మారాలి, విగ్రహాలు మారాలి, అన్నీ మారాలా? ఇది పద్ధత? ఇప్పుడు అట్లంటే మొన్న నేను దేశపతి శ్రీనివాస్ గారు ఇక్కడే చెప్పినారు, ఇందిరాగాంధీ గారు భరతమాత విగ్రహాన్ని ఆనాడు ఉత్తరప్రదేశ్లో నెలకొల్పినారు. ఆ తర్వాత BJP పార్టీ వచ్చింది ప్రభుత్వం, మరి వాళ్ళు వచ్చి వెంటనే మార్చేసినారా? భరతమాత రూపు బాగలేదు అని మార్చేసినారా? తెలుగు తల్లి విగ్రహం ఇక్కడే ఉండేది మన సెక్రటరియట్ ముంగటనే, తెలుగు తల్లి విగ్రహాన్ని ఈరోజు వెంటనే మార్చేసినారా? ఒక పార్టీ వాళ్ళు పెడితే ఇంకొక పార్టీ వాళ్ళు వచ్చి మార్చాలా? కన్నడ మాత విగ్రహం ఉన్నది, మార్చాలా? ఇదేమి కుసంస్కారమైన కురసబుద్ధి, ఇదేమి జ్ఞానము లేని అజ్ఞానపు ప్రదర్శన, ఇదేమి దరిద్రపు భావదారిద్రపు ఆలోచన విధానం మాకు అర్థం కావట్లేదు. ఎవరి విగ్రహం పెడుతున్నావు, ఎవరి మెప్పు కోసం పెడుతున్నావు, ఎందుకు పెడుతున్నావు? మేం చెప్పింది Telangana సమాజం ఆశించింది అమరజ్యోతికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరిట పెట్టుకున్న సచివాలయానికి మధ్యలో నడిబొడ్డున బ్రహ్మాండంగా ప్రజలందరూ ప్రణమిల్లే విధంగా Telangana తల్లి ఉండాలని మేము వాంఛించినాం, కోరుకున్నాం, అట్లే జరగాలని కోరుకున్నాం. Telangana తల్లి పెట్టాల్సిన కాడ నువ్వు రాహుల్ గాంధీ తండ్రి బొమ్మ పెట్టినావు. అందుకే నేను Revanth Reddy కి చెప్పేది ఒకటే, నాలుగేళ్ల తర్వాత వచ్చేది ఖచ్చితంగా మళ్ళీ BRS ప్రభుత్వమే. ఈరోజు నువ్వు రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం ఎక్కడైతే పెట్టినావో అక్కడ ఖచ్చితంగా Telangana తల్లి ఏ రూపంలో ఉండాలనో ఆ రూపంలో ఉంటుంది. నువ్వు ఏదో ఒకటి Congress తల్లిని పెట్టి అది అదే Telangana తల్లి అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు నేను చరిత్రను వక్రీకరిస్తాను, మారుస్తానంటే రావెల్ల వెంకటరామారావు గారు, మహాకవి దాశరథి గారు, వారందరూ కలలుగన్న వా Telangana సమాజం ఈరోజు ప్రస్తుతిస్తున్న Telangana తల్లి వేల విగ్రహాలు ఉన్నాయి Telangana రాష్ట్ర వ్యాప్తంగా. ఒకటి కాదు, రెండు కాదు. ఉద్యమంలో ప్రజలే పెట్టుకున్నారు, టీఆర్ఎస్ పెట్టలేదు, ప్రజలే ఎక్కడికక్కడ పెట్టుకున్నారు. కాబట్టి అట్లాంటి Telangana తల్లి విగ్రహాన్ని రూపుమారు రూపు మారుస్తాను, Telangana చరిత్ర రూపుమాపుతా అని ముఖ్యమంత్రి అనుకుంటే ఆయన అవివేకి, అజ్ఞాని అని మళ్ళొకసారి రుజువైతుంది తప్ప మాకు పోయేదేం లేదు. నాలుగేళ్ల తర్వాత బరాబర్ వస్తాం. ఎక్కడ Telangana తల్లి విగ్రహం ఉండాలని అక్కడ ఉంటుంది, ఎక్కడ రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం ఉండాలని అక్కడనే పెడతామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you. చాలు, ఈ రోజుకి చాలు. రేపు.
మళ్ళొకసారి అయిపోయింది. అన్న జరగండి కొద్దిగా. అన్న అన్న మళ్ళొకసారి వేయండి. ఒకసారి పూలేయండి.